Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ 80వ జయంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలలో ఘనంగా కార్యకర్తలు, నాయకులు వేడుకలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా బలరాం రాయ్ చౌరస్తాలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ భారతదేశంలో అనేక సంస్కరణ చేశారని, అందులో భాగంగా ఓటు హక్కు వినియోగం యువకులకు అవకాశం కల్పించారని, నేడు ప్రతి ఒక్కరూ వినియోగిస్తున్న కంప్యూటర్ యుగాన్ని ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే దేశంలో అందుబాటులోకి వచ్చేలా సంస్కరణ చేపట్టారని ఆయన అన్నారు.
जब तक सूरज चांद रहेगा, राजीव गांधी का नाम रहेगा। सूरज चांद रहेगा, राजीव गांधी का नाम रहेगा। सूरज चांद रहेगा, राजीव गांधी का नाम रहेगा। राजीव गांधी।
అర్పించడానికి వచ్చాం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈరోజు మహిళలకు అందరికీ హక్కు కలిగిందన్నా కూడా వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడే మహిళలకు కూడా సర్పంచ్ల అవకాశం వస్తే, పంచాయతీల అవకాశం వస్తే రాజకీయంగా డెవలప్మెంట్ అవుతుంది. వారి ఆలోచన కూడా అని పొలిటికల్ గా ఉంటే బాగుంటారు ఉద్దేశంగా వాళ్ళే తీసుకురావడం జరిగింది వారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు. అంతేకాకుండా 21 ఇయర్స్ కి అప్పుడు ఓటు హక్కు ఉన్నా కూడా దాన్ని కూడా 18 సంవత్సరాలు తీసుకొచ్చిన మహనీయులు కూడా రాజీవ్ గాంధీ గారే. ఇలాంటిది మీకు ఇలా సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, కంప్యూటర్స్ కావచ్చు, ఈ రోజు మనం ఫోన్లు కూడా వాడుతున్నామంటే వారు ఆ రోజు చూపించిన చొరవతోటి, వారి ఇంట్రెస్ట్ తోటి ఈ రోజు రాష్ట్రం హైదరాబాద్ అంతా IT హబ్గా చెప్పుకుంటున్నారంటే కూడా వారు వేసిన పునాదులే ఈ రోజు ఇంత డెవలప్మెంట్. ఈ రోజు కూడా ఎంతో మందికి ఉపాధి వస్తుంది. ఇలా భారతదేశంలో నుంచి వేరే దేశానికి వెళ్ళి మన IT రంగంలో పనిచేస్తున్నారంటే వారు పెట్టిన బీజమే ఈ రోజు ఈ ఫలాలు. కావున ఈ రోజు వారి బాటలనే వారు మన దేశాన్ని గురించి ప్రాణాలు త్యాగం చేసిరు, వారు మరణించబడ్డారు. వారి బాటలనే వాళ్ళ కుటుంబం కూడా నడుస్తున్నారు. ఎక్కడ భారతదేశంలో రాహుల్ గాంధీ గారు కూడా మీకు భారత్ జోడో పాదయాత్ర కూడా కన్యాకుమారి టు కాశ్మీర్ నడవడం, వారందరూ వారి దేశాన్ని గురించి త్యాగం చేస్తున్నారు. వారాంటి కుటుంబం మన దేశంలో ఉండడం చాలా గొప్ప విషయం. వారు రాజీవ్ గాంధీ ఆశయాలకు అనుకూలంగా ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే బాటలో నడుస్తున్నందుకు చాలా సంతోషం. మేము కాంగ్రెస్ కార్యకర్తలందరం ప్రతి ఒక్కరం కూడా వారు ఏదైతే మాకు దశ దిశ చూపించారో ఆ మార్గంలో వెళ్ళి ఇంకా భారతదేశం ప్రపంచంలోనే నంబర్ 1 అయ్యే విధంగా మా శాయశక్తుల మేము బీజాలేసి మా పిల్లలందరూ విద్యార్థులకు కూడా సహాయ సహకారాలు అందించి అన్ని విధంగా డెవలప్మెంట్ కి కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.
మన ప్రియతమ నాయకుడు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మరి గత 29 సంవత్సరాల కింద మరి స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఈ స్టాచ్యూకు అప్పటి సిఎల్పి నాయకుడు టి జనార్దన్ రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఆ రోజు 11 గంటలకు చేస్తా అంటే నేను మంచిగా అని చెప్పి తయారు చేయడం జరిగింది. మరి అదే రీతిగా నేను ఢిల్లీకి పోతున్న తమ్ముడు నేను చేయలేను అని అంటే, అన్నా నువ్వు పొద్దున 5 గంటలకు పోయినా 6 గంటలకు పోయినా చేసుకోవాలన్నప్పుడు ఆయన 6 గంటల ఫ్లైట్ ఉంటే 5 గంటలకు వచ్చి ఇనాగ్రేషన్ చేసుకున్న తర్వాత మరి ఆయనకే దక్కింది. దాని తర్వాత మరి మన ఎంపీ గారు నందేలే గారు, ఈ సుధాకర్ రెడ్డి అప్పుడు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉండే, వాళ్ళందరూ వచ్చి స్టాచ్యూ ఇనాగ్రేషన్ చేసి మరి ఈ రోజుకి 29 సంవత్సరాలు. మరి ఈ రోజు మరి జన్మదినం సందర్భంగా మన యువ నాయకుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు కూడా వచ్చి మరి రాజీవ్ గాంధీకి పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టి జన్మదినం సందర్భంగా అందరికీ మిఠాయిలు పంచిండు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి సాంసన్ రాజు గాని, శంకర్ రవీందర్ గాని, ఉప్పి నరసింహరావు గాని, ధర్మేందర్ గాని, పరమేష్ గాని, రాజు గాని, ధర్మకర్త నరేష్ గాని, మన ఎంఐఎం క్యాండిడేట్ నాగేష్ అన్న, వీళ్ళంతా ఇంకో నాగేష్ అన్న, సీను, దర్గా రవికుమార్ వీళ్ళందరూ జయప్రదం చేసినందుకు వాళ్ళందరినీ నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ పత్రిక విలేకరికి దండం పెడుతున్నా. మంచిగా మీరందరూ కూడా సుఖశాంతితో ఉండాలని, రాజీవ్ గాంధీ అడుగుజాడల్లో మీరు నడవాలని ఆ రాజీవ్ గాంధీని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.